ఓం శాంతి. ఒక చిన్న కథ, ఆత్మచింతన యొక్క క్షణాలు. ఒకరోజు ఒక వ్యక్తి ఆటోలో రైల్వే స్టేషన్ వెళ్తున్నారు. ఆటో నడిపించే వ్యక్తి ఆరాంగా నడిపిస్తున్నాడు. ఒక కార్ అన్ఎక్స్పెక్టెడ్గా పార్కింగ్ నుండి బయటకు వచ్చి అప్పుడే రోడ్డు మీదకి వస్తుంది. ఆటో నడిపించే వ్యక్తి చాలా స్పీడ్గానే బ్రేక్ వేస్తున్నాడు. మరియు కారు ఆటోతో పెద్ద యాక్సిడెంట్ అవ్వకుండా చిన్నగా తాకింది. కారు నడిపించే వ్యక్తి ఆటో అతని మీదనే చెడామెడా తిట్టేశాడు. నిజానికి పొరపాటు కారు నడిపించే వ్యక్తిదే, కానీ ఆటో అతన్ని చెడామెడా తిట్టేశాడనమాట. ఆటో నడిపించే వ్యక్తి ఒక సత్సంగం చేసే వ్యక్తి, అంటే సకారాత్మక విచారాలు వింటూ వినిపించేటువంటి వ్యక్తి. అతను కారు అతడి మీద అస్సలు కోపం చేయకుండా క్షమించమని అడిగి ముందుకెళ్ళిపోతాడు. వెళ్తుంటే వెళ్తుంటే ఆటోలో కూర్చున్న వ్యక్తికి కారు అతని ప్రవర్తన మీద చాలా కోపం వస్తుంది. అతను ఆటో అతనితో అడిగాడు, నువ్వు ఆ కారు అతన్ని ఏమనకుండా ఎందుకు పోనిచ్చావు? అతందే తప్పు పెట్టుకొని నిన్నే ఉల్టా తిట్టేసిపోయిండు అతను. మన అదృష్టం బాగుండేపటికే నయమైంది, లేకపోతే అతని కారణంగా ఇద్దరం హాస్పిటల్లో ఉంటుంటిమి ఇప్పుడు. ఆటో అతను అంటాడు, సార్ చాలామంది చెత్తబండిలాగా ఉంటారు, వాళ్ళు చాలా చెత్తని తమ దిమాగ్లో నింపుకొనే నడుస్తారు. ఏ వస్తువులైతే జీవితంలో అవసరం లేదో వాటిని చాలా కష్టపడి జమ చేసుకుంటూ వెళ్తారు. ఉదాహరణకి కోపము, ద్వేషము, చింత, నిరాశ మొదలగునవి ఉంటాయి కదా. ఎప్పుడైతే వాటిని దిమాగ్లో చెత్త పెట్టుకుంటామో, చాలా ఎక్కువ చెత్త అయిపోయినప్పుడు ఆ బరువు హల్కా చేసుకోవడం కోసము ఇట్లా వేరే వాళ్ళ మీద పడేస్తూ ఉంటారు. ఛాన్స్ వెతుకుతూ ఉంటారు, ఎవరి మీద ఈ చెత్త పడేయాలా అని. అందుకని నేను అలాంటి వాళ్ళతో దూరంగానే ఉంటాను. అలాంటి వాళ్ళకి దూరం నుండే నవ్వేసి టాటా చెప్పేస్తాను. ఎందుకంటే ఒకవేళ అలాంటి వాళ్ళ ద్వారా పడేసినటువంటి చెత్తని కనుక నేను స్వీకరిస్తే నేను కూడా చెత్తబండిగా అయిపోతా. ఇంకా నాతో పాటు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా చెత్త పడేయడానికి అవకాశాలు వెతుకుతూ ఉంటా.
నేను ఆలోచిస్తూ ఉంటాను, జీవితం అనేది చాలా సుందరమైనది. అందుకని ఎవరైతే మనతో మంచిగా వ్యవహరిస్తారో వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. మరియు ఎవరైతే మనతో మంచిగా వ్యవహరించారో వాళ్ళతో నవ్వి క్షమించేసేయాలి. ఇది మనకు గుర్తుండాలి. మానసిక రోగులు కేవలం హాస్పిటల్లోనే ఉండరు, కొందరు మన చుట్టుపక్కల కూడా తిరుగుతూ ఉంటారు అని గుర్తుంచుకోవాలి. ప్రకృతి యొక్క నియమం ఉంది కదా, ఒకవేళ మనము పొలంలో విత్తనాలు నాటకపోతే ప్రకృతి స్వయం ఏం చేసేస్తుంది? గడ్డి అలముతో నింపేస్తుంది. అదేవిధంగా ఒకవేళ మన దిమాగ్లో కూడా, అంటే మన బుద్ధిలో కూడా సకారాత్మక విచారాలు నింపకపోతే నకారాత్మక విచారాలే స్థానం సెట్ చేసుకుంటుంది. రెండవ నియమం ఏంటంటే, ఎవరి దగ్గర అయితే ఏది ఉంటుందో అదే పంచుతారు. సుఖీగా ఉన్నవాళ్ళు సుఖాన్ని పంచుతారు, దుఃఖిగా ఉన్నవాళ్ళు దుఃఖాన్ని పంచుతారు, జ్ఞాని జ్ఞానం పంచుతారు, భ్రమలో ఉన్నవాళ్ళు భ్రమనే పంచుతారు, భయంతో ఉన్నవాళ్ళు భయమే పంచుతారు. ఎవరైతే స్వయం భయపడి ఉన్నారో వాళ్ళు వేరే వాళ్ళని కూడా భయపెట్టిస్తూ ఉంటారు. అణిగి ఉన్నవాళ్ళు అణుచుతారు, అదే మెరిసే వాళ్ళు మెరిపిస్తూ ఉంటారు. ఓం శాంతి. ఎల్లప్పుడూ తృప్తిగా ఉండండి. ఓం శాంతి.